హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు లడ్డు చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వెన్న వేసుకోవాలి. వెన్న మొత్తం ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ రెండు బిర్యానీ ఆకులు అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ లడ్డులోకి బిర్యానీ ఆకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఫ్రై చేసుకుంటూనే మీకు మిగతా ప్రాసెస్ కూడా చెప్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి బొంబాయి రవ్వ తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చక్కెరని మొత్తం కరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చక్కెర మొత్తం కరిగితే సరిపోతుంది. ఇక్కడ మనకి రవ్వ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఇప్పుడు రవ్వలోని బిర్యానీ ఆకు తీసేసి ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పంచదార నీళ్ళని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వని మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ లడ్డూని ఎక్కువగా బెంగాలీ వాళ్ళు చేస్తుంటారండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు పాలపొడి అలాగే ఒక స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పంచదార నీళ్ళని వేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. అంతా కూడా కలుపుకొని ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇప్పుడంతా కూడా చక్కగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇది చూడటానికి రవ్వ కేసరి లానే ఉంటుందండి, కానీ కాదు, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. వేసిన ఫుడ్ కలర్ మొత్తం కలిసిపోయి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివర్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఇప్పుడు అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా అయ్యే వరకు ఈ విధంగా చల్లారి పెట్టేసుకోవాలండి. చూడండి, ఇంకొద్దిసేపటి తర్వాత కాస్త దగ్గర పడిపోయి ఇంకొంచెం గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఈ విధంగా కొంచెం తీసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి. అంతేనండి. చూస్తున్నారా ఎంత ఈజీగా ఉందో? ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.